జెనెటికల్గా ఇప్పుడు Cardiomyopathy అంటే వంశ, ఇప్పుడు డాక్టర్ గారి దగ్గరికి మీ దగ్గరకు గుండె డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీ నాన్నకి గుండె జబ్బు ఉందా అని, మన జెనెటికల్గా మీ తాతకు ఉందా అని ఇలా అడుగుతూ ఉంటారు. జన్యుపరంగా గుండె సమస్యలు వచ్చే అవకాశం ఉందా?
అవునండి, ఇప్పుడు ఎక్కువ ఈ హార్ట్ డిసీజులు అనేది అంటే మెయిన్గా కరోనరీ ఆర్టరీ డిసీజ్ 50% ఇది జన్యుపరంగా వస్తుంది అనేది ఈ గత కొద్ది సంవత్సరాల్లో వచ్చినటువంటిది. అందువల్ల ఇప్పుడు ఒక తండ్రికి కానీ తల్లికి కానీ ఈ గుండె జబ్బు, అలాగే బీపీ అలాంటివి ఉంటే వాళ్ళకి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాదు, వాళ్ళ తోడబుట్టిన వాళ్ళకి, ఉదాహరణకి తల్లిదండ్రుల్లో ఉంటే కనుక 2 రెట్లు 3 రెట్లు అధికంగా వచ్చేటట్లయితే, బ్రదర్కి కానీ సిస్టర్కి కానీ ఉంటే 6 రెట్లు అధికంగా ఉంటుంది వాళ్ళకి. అంటే ఎక్కువ ఎక్కువ వాళ్ళకి, ఓ తల్లిదండ్రులే కదా, వాళ్ళకి నా ఈ తోడబుట్టిన వాళ్ళు వీళ్ళకి వచ్చింది నాకు రావాలని లేదు కదా, జీన్స్ నాకు అక్కడి నుంచి కదా అనుకుంటారు. కానీ పొరపాటు, బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ ఉంటే వాళ్ళకి అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది. సో అందువల్ల ఈ జన్యుపరమైనటువంటి అదేమో కరోనరీ ఆర్టరీ డిసీజు, అదిగాక కొన్ని కొన్ని డిసీజులు Cardiomyopathy అని అట్లాంటివి కొన్ని, అవి వేరే టైప్ ఆఫ్ డిసీజెస్.